Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ భ్రమరాణి అండి. సో మనకైతే ఈ రోజు నుంచి మొదటి కార్తీక సోమవారం అయితే మొదలైంది కదా. సో మా ఇంట్లో చేసుకున్న పూజా విధానం ఎలా ఉందో చూపించేస్తాను, చూసేయండి. వీడియో మొత్తం వాచ్ చేసేయండి, స్కిప్ చేయకుండా.
అండి మనకి కార్తీక సోమవారం ఫస్ట్ సోమవారం అయితే వచ్చేసింది కదా. నేనే ఉదయాన్నే 4 గంటలకు లేచి పూజ అనేది చేసుకున్నానండి. మనకి ఫస్ట్గా తులసమ్మ కాడ చేసుకోవాలి కదా, ఇంకా నేను తులసమ్మ కాడ అయితే పూజ చేసుకున్నాను. మాకు ఎటు ఉసిరి చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, తులసమ్మ చెట్టు ఉంది. ఎందుకో అక్కడ కూడా దీపారాధన 2 సార్లు కూడా పెట్టుకుంటే బాగుండదని పెట్టుకున్నానండి. ఇక ఆలయానికి అయితే వచ్చి ఆ దీపారాధన అయితే చేసుకుంటున్నాను అండి. జనం చూడండి చుట్టూ ఎంతమంది ఖాళీ లేకుండా ఎక్కడ అందితే అక్కడ అందరం పెట్టేసేసుకుంటున్నామండి. మాకు 4 గంటలకు లేచినాకంటే గుడికి వెళ్ళేసరికి 5:30 అయిందండి. ఎందుకంటే తులసమ్మ కాడ చేసుకో, ఇంట్లో ముందు పనులన్నీ చేసేసుకోవాలి, మరి తులసమ్మ కాడ చేసుకోవాలి, ఇంట్లో చేసేసుకోవాలి. ఇక ఇలా వచ్చి ముందర అయితే పూజ అయితే ఫస్ట్ చేసుకున్నాం, ప్రదక్షిణాలు అయితే తర్వాత చేసామండి. ఎందుకంటే గుడి రద్దీ రద్దీ రద్దీగా ఉంది, అసలు ప్రదక్షిణ చేస్తా కూడా అసలు ఖాళీ లేదండి. ఎందుకంటే మనకు ఆడవాళ్ళకి ఇంట్లో పనులు ఉంటాయి కదండి, పిల్లలు బడికి వెళ్తారు, కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉంటారు, మళ్ళీ భర్తలేమో పనులకు వెళ్తారు, ఉద్యోగాలకు వెళ్తారు, వాళ్ళ క్యారేజీలు అందించాలి. ఇక మనందరికీ ఇలా పని ఆడవాళ్ళందరికీ, మన ఆడవాళ్ళందరికీ పని బిజీ బిజీగా ఉండుద్ది. ఇటు శివాలయంకి పొద్దున్నే చేసేసుకోవాలి. చాలా మంది ఉపవాసం కూడా ఉంటారండి. ఉపవాసం ఉండేవాళ్ళు కొంతమంది పొద్దున పూట వెలిగించుకుంటారు, 360 ఎత్తులు సాయంత్రం పూట వెలిగించుకుంటారండి. నాకు ఇంట్లో 5:30 దాకా ఎందుకు లేట్ అయిందంటే నేను శివయ్య స్వామికి డైలీ అభిషేకం అనేది చేసుకుంటానండి. ఆ అభిషేకం కూడా కొంచెం లేట్ అయ్యిద్ది. ఎటు మనం తులసమ్మ కాడే మనం చేస్తే ఉదయం సరిపోయిద్ది, అందుకని ఇంట్లో అక్కడ చేసుకుని గుడికి అయితే కొంచెం లేట్గా అయింది. ఇక అయితే వంటికి ఆడవాళ్ళకి హడావిడి హడావిడి కూడా అయింది. ఇక మేము వచ్చి ఇలా పూజ చేసుకున్నాము. మళ్ళీ ఇవాళ వచ్చి ఎందుకంటే ఇలా కార్తీక సోమవారం కదండి, అందుకని భక్తులు అందరూ గుడి నిండా ఫుల్గా ఉన్నారండి. శివయ్య స్వామికి అభిషేకాలు అవన్నీ చేసి అన్ని అభిషేకాలు చేస్తారని చేసి స్వామివారికి అలంకారం చేసి హారతలు కూడా ఇస్తారండి. హారతలు అన్నీ ఇచ్చినాక అప్పుడు తీర్థం ప్రసాదాలు తీసుకుంటారండి. కనీసం మాకు 7 దాటిద్దండి. 7-7 కంటే మనకి ఆడవాళ్ళకి ఇంట్లోకి ఎంత పనులు ఉంటాయి చెప్పండి, క్యారేజ్ పనులు అవ్వాలి కదండి. ఎంత హడావుడి హడావుడిగా ఉంటారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక బయట దీపారాధన చేసేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని, అదే మరి ఫస్ట్ పొద్దున్నే 7ంటికి పిల్లల్ని పంపించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. కొంచెం మాలాంటి వాళ్ళు, మా పిల్లల కాలేజీలు అయిపోయినాయి కాబట్టి నేను ఇప్పుడేనండి ఈ సంవత్సరమేనండి కాసేపు స్వామి దగ్గర సేవ చేసుకున్నట్టుగా స్వామి దర్శనం చేసుకుని కాస్త స్వామి కాడ కూర్చున్నట్టుగా ఉంది. ఎప్పుడు లేదు, నాకు కూడా అంతే హడావుడి హడావుడి హడావుడిగా అయిపోయేది. అసలు నాకు అప్పుడైతే అండి నేను పొలం కూడా పోయేదానండి. ఇంట్లో పనులు, పిల్లల పొద్దున టిఫిన్లు, క్యారేజీలు, అసలు ఎంత ఊపిరి ఆడకుండా ఉండేది. అమ్మా ఇన్నాళ్ళుగా అనిపించింది. ఇక ఇలా అయితే పూజ అయితే అయ్యిందండి. ఇక మా అమ్మాయి పూజలో కనపడలేదు అనుకున్నా, ఆమె ఫస్ట్ పూజ చేసి ఆమె ఇంటికి అయితే వెళ్ళిందండి. మేమైతే శివయ్య స్వామిని ఇంకా దర్శనం చేసుకోలేదు, ఇంకా సోమవారం దర్శనం చేసుకుందామని మేము ఆగాము. అయితే మటుకు అమ్మవారి దర్శనం అయ్యవారి దర్శనం మాకు బాగా జరిగిందండి.
సో అండ్ ఫైనల్గా అయితే శివయ్య దర్శనం చాలా చక్కగా చేసుకున్నాను. ఇంకా నేను ఏంది కూరగాయలు తెచ్చుకున్నాను అనుకుంటున్నారా? సో నేను చేసిన పనే అది. అదేమనుకుంటున్నారా? ఈ రోజు కార్తీక సోమవారం పనీళ్ళు ఉంటాయి, బిజీ బిజీగా ఉంటాయి కదా. కానీ నేను ఒకటైతే అడిగాను, ఏమనుకుంటున్నారా? పప్పుచారు అడిగానండి, ఇంట్లో పప్పుచారు చేయమని. సో ఇంక మనకైతే ఇక్కడ ఇంట్లో పూజ చేసుకొని ఇంక గుళ్ళో పూజ చేసుకొని కొంచెం లేట్ అయిపోతుంది కదా. సో లేట్ అయిపోతుందని మా అన్నయ్య ఏం చేసేసాడు, ఇక్కడ లేట్ అయిపోతుంది, నువ్వే మళ్ళీ పప్పుచారు అడిగావు, అది ఎప్పుడు అవుతాయి, ఇక్కడేం గుళ్ళో లేట్ అయ్యేటట్టుగా ఉంది, మరి నువ్వు వెళ్ళి పప్పుచారు చేసేసుకో, నీ పప్పుచారు నువ్వే అన్నాడు. సో ఇంకా నేను ఎందుకు అడిగాను నాకు తెలుసు అది, ఎందుకంటే ఈ రోజు టిఫిన్ ఇంట్లో ఇడ్లీ కాబట్టి సాంబార్ నంచుకుని తినాలని ఉంది నాకైతే. సో అందుకే నేనైతే పప్పుచారు అని ఐడియా ఇచ్చి, సో మనం చేసుకోమన్నారు కదా, ఇంక నేనైతే స్టార్ట్ చేసేసాను. అంటారు కదండి, మనం ఒకటి తెలిస్తే దైవం ఇంకోటి తెలిసిద్దని, ఇట్లా ఉందండి. నేను ఇంట్లో వాళ్ళ చేత చేయించుకుని తిందామంటే మనమే చేయాల్సి వచ్చింది చివరికి. సో ఇంక వాళ్ళు వచ్చేసరికి చేస్తే పప్పుచారు కాస్త పప్పు అయిపోద్దామని ఇంక నేనైతే వచ్చేసి స్టార్ట్ చేసేసాను. ఇంకా అవన్నీ కూరగాయలు తీసేసుకొని. సో పోనీ ఏమైంది, ఇన్నాళ్ళు మన కోసం కష్టపడి అవన్నీ చేసి కష్టపడి పని చేసేసి మన కోసం అన్ని చేశారు కదా. సో ఈ కాస్తి దేవుడి దగ్గర దైవ సన్నిధి దగ్గర సేవ కోసం వదిలేస్తే ఏమైందండి. సో అందుకే నేనైతే ఇంక ఈసారి నేనే చేసేస్తానన్నాను. ఎట్లా ఉన్నా సరే తినాల్సిందే మీరే పప్పుచారు అని చెప్పేసి ఇంక నేనైతే ఇంటికి వచ్చేసి తాలింపు ఇంకా కట్ చేసుకొని అన్ని శుభ్రంగా కట్ చేసేసుకొని తాలింపు అయితే వేసేసుకున్నాం, పప్పుచారు తాలింపు. అంతలోకి మా మమ్మీ వాళ్ళు వచ్చేసారు.
ఆ అమ్మాయి గుడి నుంచి వచ్చాము, ప్రసాదాలు అయితే మాకు పెట్టేసేసారు, తీసుకొని అయితే వచ్చేసాము. నీకు కూడా ప్రసాదం తీసుకొచ్చాము, నువ్వు ప్రసాదం అందలేదు కదా. నీ వంట పని అంతవరకు వచ్చిందమ్మా, ఏం చేస్తున్నావు?
నా వంట పని ఎంతవరకు వచ్చిందంటే నేను ముక్కలు కట్ చేసి తాలింపు కూడా వేసేసాను. సో అది అలా ఉడుకుతుంది, జరుగుతుంది. నేనైతే శివయ్య దర్శనం చేసుకొచ్చుకున్నాగా చాలులే, అదే భాగ్యం.
అదో ప్రసాదం, అందుకే నీకు 2 ప్లేట్లు తీసుకొచ్చాను.
<laughs>
నువ్వు అన్న పప్పుచారు ఎలా ఉన్నా తినమన్నావు కదా, అలాగే నిర్ణయించుకున్నాము. ఎలా ఉంటే అక్కడ తింటాము, తప్పదు, ఏం చేస్తాము. కానీ పర్వాలేదు, ఒక్కోసారి బాగానే చేస్తావు, ఒక్కోసారి ఏమో ఉప్పు కారమో ఎక్స్ట్రాలు వేస్తా ఉంటావు, ఒక్కోసారి బాగా టేస్ట్గా చేస్తావు. ఇవాళ పప్పుచారుని ఎలా చేస్తాము, మేము ఎలా తింటామో చూద్దాము. ఇడ్లీ వండేసేసావా?
ఇడ్లీ ఎప్పుడో వండేసేసాను, మనం సాంబార్లో తిందామని. బట్ కొంచెం మీ ఎవరికో ఒకరికి అందకుండా ఉండిద్ది.
ఇలా పప్పుచారు అన్నీ కూడా చేస్తాం కానీ ఆయనకి ఆయనే మళ్ళీ కూర్చున్నాడు. ఇలా ఆ పిల్లడికి నాకు గొడవ అయింది.
అవ్వని దానికి నేనేం చేయను మా చెప్పు.
ఆ పిల్లడేమో ఆయన అలిగాడని కానివ్వండి కానివ్వండి గోల చేస్తున్నాడు. ఇవాళ చూడు ఎట్ట ఎట్ట గొడవ అయిందో.
ఎందుకు అన్నయ్య అలా ఫైర్ ఫైర్ అవ్వడం అసలుకి?
ఏందమ్మా పై వాడు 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 వాడి కోసం ఫ్రై అయ్యాడా, అయి కోసమేగా. ఆయనేమో అర్థం చేసుకోడు. మరి గుడికెళ్ళి వచ్చామా లేట్గా అయ్యిద్దిరని, నువ్వేమో నేను జుట్టు పోసుకున్నా కూడా వీడియోలు తెస్తా ఉంటా, నాకు అర్థం కాదు.
అంటే నువ్వు జుట్టు పోసుకున్నా అంటే నువ్వు మొన్నటి నుంచి తలకలు పోసుకుంటున్నావు, అలా తలకలు పోసుకుని జుట్టు ఆరబెట్టుకోకుండా ఉంటే హెడేక్ వచ్చింది. నీకు మంచి కోసం అని నేను ఇంకా మామూలు తీసుకున్నాను, మనం ఇంట్లో పని ఎట్లా చేసుకుంటున్నావు అని తీసుకున్నా నేను.
తీసుకున్నావు. ఇంకా నువ్వు అసలు ఇలా పనులు ఎంత రిస్క్ రిస్క్ చేశారంటే అసలు మీరిద్దరు.
నేనేం చేసేది, నా ప్రయత్నం కొద్దీ నేను అప్పటికి గుళ్ళో వెంటనే శివయ్య దర్శనం చేసుకుని వచ్చి కూడా పప్పుచారు చేశాను. అవులా.
ఏకాకి జీవితం నాది.
సారసాగరం నాది.
ఏందమ్మా ఏం సంసారం ఇది? సంసారం ఇదే రాలేదు పాట పాడుతున్నావు, జగదమ్మ కుటుంబం అంతా నాదని. అసలు నువ్వు పెందరాళ్ళు వేసి చేసుకొని పొద్దున్నే శివాలయంకి వెళ్ళొచ్చి అంటే ఆ పప్పుచారు తొందరగా అయిపోయేది. ఇంటి ఇలా గొడవ అయ్యేది కాదు, ఏమయ్యేది అసలు ఇది ఇలా గొడవ కాకుండానే ఉండేది.
ఈ పప్పుచారు ఏమో కానీ ఎందుకు అడిగానో కానీ నాన్న ఏమో అలిగాడు, పక్క నువ్వు అన్న ఏమో ఫైర్ ఫైర్ అయ్యారు. కానీ అరిచిన వాళ్ళు ఏం తినలేదు, అలిగిన వాళ్ళు ఏం తినలేదు. చక్కగా మనం కూర్చొని వేడి వేడి ఇడ్లీ పెట్టుకొని సాంబార్ వేసుకొని తినేసాం.
మరి అదే సొమ్ము ఒకటిది సోహ ఒకటి వ్యవహారం వెనక అంత లోపల పెట్టలేదు. తెచ్చేయండి మేమన్నా నువ్వు చేసుకొని లాస్ట్ సంబరం ఏదన్నా.
ఏదైతే ఏమ్మా, ఈ రోజైతే నేను మంచి ఒక రసవత్తరమైన సినిమా అయితే చూస్తాను పొద్దు పొద్దున్న పప్పుచారు వల్ల. సో గైస్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారే.